చాలామంది సెల్ఫ్ హిప్నటిజం క్లాసులు ఎప్పుడు ఎప్పుడని అడుగుతున్నారండి. నేను అనౌన్స్ చేసినప్పుడు మీరు అటెండ్ కాలేదు కాబట్టి మళ్ళీ తిరిగి సెల్ఫ్ హిప్నటిజం కానీ, ఆల్ఫా మైండ్ పవర్ కానీ, థీటా హీలింగ్ కానీ, లేదంటే stress management, anxiety management, mind power, money earning, secret law of attraction, రకరకాల బ్యాచ్లు జరుగుతూనే ఉన్నాయి. మీకు ఎవరైనా కావాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇమీడియట్గా ముందు ఫీజు కట్టేసుకుంటే డేట్ అనేది మీకు అనౌన్స్ చేసినప్పుడు వెంటనే మీరు దాంట్లోకి వెళ్ళిపోవచ్చు. 5 రోజులు ఉంటుందండి, 5:30 నుంచి 7:30 వరకు ఉంటుందండి. 5 days programme ఇది. మామూలుగా అయితే ఇది 10,000 అండి. మనకు పాఠకులు ఎవరైతే ఉన్నారో 5,000 రూపీస్. ఈ 5,000 రూపీస్లో ఆల్మోస్ట్ ఆల్ మీరు కొనుక్కుంటే మెటీరియల్ ఎంతో ఆ మెటీరియల్ అంతా కూడా మీకు దాంట్లో వచ్చేస్తుందండి. సుమారు 3-4 పుస్తకాలు అంటే ఇంగ్లీష్ కావాల్సిన వాళ్ళకి ఇంగ్లీష్ ఇస్తాం, తెలుగు కావాల్సిన వాళ్ళకి తెలుగు ఇస్తాం సెల్ఫ్ హిప్నటిజం మీద. అండ్ ఆల్సో ఒక 3-4 స్క్రిప్ట్లు ఉంటాయి. నా అంతకుముందు సీడీలుగా అమ్మేవి ఏవైతే ఉన్నాయో self hypnotism, power of hypnotisms మీకు మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉన్నదో ఒక్కొక్క సీడీలో 2 ట్రాక్లు ఉంటుంది. 3 సీడీలు ఎత్తంటే 3 ఏళ్ళు 6 సీడీస్ మీకు వస్తాయండి మీరు ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి సెల్ఫ్ హిప్నటిజం. 5 రోజుల్లో తెల్లదనం 5:30 నుంచి వరకు ఉంటుంది. మీకు మెటీరియల్ వస్తుంది, ఆన్లైన్ సపోర్ట్ ఉంటుంది. మీకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కావాలనుకున్న వాళ్ళకి దానికి అడిషనల్గా 500 రూపీస్ కట్టుకోవాలి. ఎందుకంటే నా దగ్గర కోర్స్ చేసినట్టుగా మీరు కావాలి అని అనుకుంటే. ఫస్ట్ డే నుంచి introduction, conscious mind, subconscious mind, what is hypnosis, the power of hypnosis, mechanism, mind power, ఇవన్నీ టాపిక్స్ ఉంటాయి. ఏ టాపిక్ చెప్పినా ఆ టాపిక్ రిలేటెడ్గా మీకు కొంత మెటీరియల్ అవసరమైన చోట మెటీరియల్ ఇస్తాం. సెకండ్ డే అనేది థియరిటికల్ పార్ట్ మీద బేస్ అయ్యి ఎక్సర్సైజ్లు ఉంటాయి. మూడో రోజు దానికి సంబంధించిన సెల్ఫ్ హిప్నోసిస్ సంబంధించిన సజెషన్స్, దానికి సంబంధించిన ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలో ఉంటాయి. 4 కూడా ప్రాక్టీస్ సెషన్ ఉంటుంది. 5 పూర్తిగా what is the auto therapy, what is the communication, auto communication, what is the self analysis, what is the self therapy, what is the self motivation, ఇలాగా A1, A2, A3, A4 అని ఉంటాయి. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత చిన్న చితక ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీకు మీరు ఓన్గా సాల్వ్ చేసుకోవచ్చండి. ఏ ప్రాబ్లం లేని వాళ్ళు మెమరీ పెంచుకోవచ్చు, కాన్సన్ట్రేషన్ పెంచుకోవచ్చు, group 1, group 2, group 3, IAS, UPPS లాంటివి ప్రిపేర్ అవ్వచ్చు. మార్కెటింగ్ మేనేజ్మెంట్ దాంట్లో మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థితికి వెళ్ళేది. 1983 నుంచి నేను సెల్ఫ్ హిప్నటిజం క్లాసులు చెప్తున్నాను. అప్పట్లో కొన్ని 10-15 ఏళ్ళ పాటు 5 రోజులు 5 రోజులు 5 రోజులు బ్యాచ్లు చాలా పెట్టేశాయండి. ఆ తర్వాత క్లినిక్లు అది పెట్టిన తర్వాత ఏంటంటే అలా సెల్ఫ్ హిప్నటిజం నేర్పడం అనేది ఆపేస్తాం, కానీ పేషెంట్లకి నేర్పుతూనే ఉంటాం. ఆల్రెడీ జాయిన్ అయిన క్లయింట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు, ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టిన వాళ్ళు ఒకటి, అంత అవసరం లేని వాళ్ళు ఒకటి కావాలంటున్నారు. కాబట్టి యాంగ్జైటీ, టెన్షను, భయాలు, ఆందోళనలు, మెమరీ, కాన్సన్ట్రేషను, బద్ధకం, సిగ్గు, బిడియం, సెక్స్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్గా చేసుకుని ప్రాక్టీస్ చేసుకుని తగ్గించుకోవచ్చు.
ఒకవేళ ఏ ప్రాబ్లం లేకపోతే ఎఫిషియన్సీని డెవలప్ చేసుకోవచ్చు, మైండ్ పవర్ని డెవలప్ చేసుకోవచ్చు, రొకలో రంగు రుచి చిక్కదనం పోవచ్చు, మీ లాంగ్విటీ పెరుగుతుంది, ఎక్కువ కాలం బతకగలుగుతారు. మీరు ఏ ఏ వాటికి మందులు వాడుతున్నారో ఆ మందులు బాగా పనిచేస్తే వీలైతే కొంత డోస్ కూడా తగ్గుతాయి. మీలో ఆరోగ్యం, ఆనందం, సంతోషంతో పాటు ఒక మంచి వ్యక్తి మీలోంచి బయటకు వస్తాడు. సబ్ కాన్షియస్ మైండ్కి అంత పవర్ ఉందండి. ఆ పవర్ని యూటిలైజ్ చేసుకోవడం అనేది ఒక్కొక్క టూల్స్ ఉంటాయి. NLP, self hypnotism, alpha mind power, theta healing, chakra therapy, ఇలాగా ఒక్కొక్క టూల్ ఒక్కొక్క పద్ధతి. అన్ని టూల్స్ నేను నేర్పుతాను. ఏ టూల్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఆ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఎక్కువ మంది అడిగేది సబ్ కాన్షియస్ మైండ్ పవర్ని పెంచుకుని సెల్ఫ్ హిప్నోసిస్లోకి వెళ్ళడం, సెల్ఫ్ హీలింగ్ చేసుకోవడం, ఆటో సజెషన్స్ ఇచ్చుకోవడం కావాలనుకుంటున్నారు. కాబట్టి ఈ బ్యాచ్ కావాలనుకున్న వాళ్ళు మామూలుగా అయితే 10,000 అండి. ఇది ఆన్లైన్లో కోర్స్ అయితే తెల్లవారుజామున 5:30 నుంచి 7:30 5 రోజులు ఉంటుంది. మెటీరియల్, సీడీలు, బుక్స్ అన్నీ వస్తాయి మీకు. అదే గ్రూప్గా జాయిన్ అయితే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. 5,000 రూపీస్ కన్నా మీరు పే చేస్తే మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేటు కల్లా మీరు 5:30 నుంచి 7:30 అండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఆల్ఫా తరంగాలు వస్తాయి, ఏ డివియేషన్స్ ఉండవు. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం అయితే కొంతమంది ఆఫీసులకు వెళ్ళిపోతారు, కొంతమంది స్కూల్కి వెళ్ళిపోతారు, కొంతమంది డిస్టర్బెన్స్లు ఉంటాయి, బయట శబ్దాలు వినపడతాయి. అదే తెల్లారుజామున అయితే ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు. కాబట్టి మీకోసం నేను ఆ టైం చూజ్ చేశాను. అదే వర్క్షాప్ నేను హైదరాబాద్ లాంటి చోట్ల, వైజాగ్, ఇలా రకరకాల ప్లేస్లో పెట్టడానికి డిసైడ్ అయినా. అది పొద్దు నుంచి సాయంకాలం వరకు ఒకే ఒక్క రోజు ఉంటుందండి. ఆ ఒక్కరోజు దానికి మాత్రం 3000 ప్రోగ్రామ్. ఎందుకంటే అక్కడే లంచ్ ఉంటుంది, అక్కడ అన్నీ జరుగుతుంది, అక్కడే జరుగుతుంది. మీ ఊర్లో కావాలనుకుంటే నాకు చెప్పండి. ఎవరైతే ముందుగా ఫీజులు కడతారో వాళ్ళకి ఆ టైంకి వాళ్ళకి అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేసే టైంకి మీరు రావాల్సి ఉంటుంది. సో బాగా వాడుకోండి, ఎందుకంటే ఎక్కువ ఫీజులు కట్టిన వాళ్ళకి తక్కువ తోట అయిపోయే పద్ధతులన్నీ ఇవి. ఈ పద్ధతులు వాడుకోకపోతే ఏమవుతుందంటే ప్రోగ్రామ్ అయిపోయాక, వర్క్షాప్ అయిపోయాక నేను సెల్ఫ్ జాయిన్ అవుతానండి అని అనొద్దండి. 9848190302 ఇది యూపీఐ నెంబర్ అండి. అక్కడ ఈ నెంబర్ కొట్టుకుంటే నా పేరు రాకపోతే వేసేయకండి. 9848190302, 9848190302 ఆ నెంబర్ వేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే రెఫర్ చేయండి. రెఫర్ చేస్తే గ్రూప్గా ఫామ్ అయ్యారు అనుకోండి, స్పెషల్గా వాళ్ళకే చెప్తాం, లేదంటే స్పెషల్ డిస్కౌంట్లు కూడా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే టాపిక్ మీద చాలా పుస్తకాలు రాశాను. ఈ పుస్తకాలు ఎక్కడ ఉంటాయంటే ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ రెండిట్లో GROW HEALTHY WEALTHY WISE యాప్లోని, డాక్టర్ క్రాంతికార్ అనే యాప్లోని ఇవి దొరుకుతాయండి. మీరు కావాలంటే కొనుక్కోండి. సో ఈ రంగంలో నాకు 43 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుని ఈజీ పద్ధతిలో మీకు నేర్పుతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అవకాశాన్ని మీరు బాగా ఉపయోగించుకోండి. I love you all.